అందరికీ నమస్తే, welcome to electrical solutions telugu. ఇవాళ వీడియోలో మన ఇంట్లో వాడేటువంటి పవర్ ప్లగ్లో వైర్ కాలిపోతే ఎలా చేయాలి, అసలు ఎందుకు కాలిపోతుంది అనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కనబడుతున్న బోర్డు వచ్చేసి పవర్ ప్లగ్ బోర్డ్ అండి. ఇది సాధారణంగా మన ఇంట్లో ఉంటుంది. ఇది ఎక్కడెక్కడ యూజ్ చేస్తామో మీకు ఇందాక ఇందాక ముందు వీడియోలో కూడా చెప్పాను. Rice cooker, motor, cooler, induction కానీ హీటర్లకు ఈ బోర్డును మనం యూజ్ చేస్తాం. అయితే ఈ బోర్డును యూజ్ చేసేటప్పుడు ఇందులో చాలా వరకు మిస్టేక్ ఏం చేస్తారంటే కాపర్ వైర్ కాకుండా అల్యూమినియం వైర్ను వాళ్ళు ఫిట్ చేయడం జరుగుతుంది. అయితే అల్యూమినియం ఫిట్ చేస్తే ఏమవుతుంది, అసలు ఇది పవర్ ప్లగ్ అంటే ఇక్కడ నుంచి మనం హెవీ లోడ్, హెవీ ఎలక్ట్రానిక్ వస్తువులకు మనం ఇక్కడ నుంచి పవర్ తీసుకుంటాం కాబట్టి మనము ఈ పవర్ ప్లగ్లో కూడా హెవీ వైర్స్ అనేటివి ఉండాలి. ఇక్కడ ఏమైందంటే వీళ్ళ దగ్గర వీళ్ళు ఫిట్ చేసిర్రు కానీ మెయిన్ దగ్గర నుంచి ఫిట్ చేసిర్రు, ఓకే బాగానే ఉంది. కాకపోతే లోపల బోర్డ్ అనేది పవరు కరెంటు కొద్ది రోజులు బాగానే వచ్చింది, మళ్ళీ తర్వాత పవర్ అనేది రాలేదు. ఎందుకనేది నాకు వాళ్ళు అడిగితే నేను వచ్చి చూశాను. మెయిన్లో పవర్ ఉంది, ఇక్కడ మోటార్ ఆన్ చేస్తే మోటార్ ఆన్ అవుతలేదు, టెస్టర్ పెట్టి చెక్ చేస్తే టెస్టర్ స్విచ్ ఆన్ చేస్తే పవర్ వస్తుంది, కానీ మనకు ఇక్కడ మోటార్ రన్ కావట్లేదు, ఇంకేదైనా బల్బ్ పెట్టినా కానీ ఏవి కూడా రావట్లేదు. అయితే ఏమైందనేది నేను ఒకసారి మెయిన్ ఫస్ట్ మెయిన్ ఉన్నటువంటి బోర్డును ఓపెన్ చేశాను. ఇక్కడ చూడొచ్చు టోటల్గా ఇవన్నీ అల్యూమినియమే. సరే అల్యూమినియం వైర్లు వాడినా కానీ అవన్నీ వన్ స్క్వేరే, అంటే లో క్వాలిటీ వైర్లు. వన్ స్క్వేర్లో మళ్ళీ లో క్వాలిటీ వైర్లు చూడొచ్చు. టేప్ కూడా లేదు, మీరు చూడు ఇందాక చూపెట్టాను కదా. అది ఇప్పుడు అది కాదు సమస్య, అక్కడ కాకుండా ఇప్పుడు ఈ బోర్డు ఇప్పుతున్నాం, పవర్ ప్లగ్ బోర్డు ఇప్పుతున్నా, అందులో చూద్దాం ఏమైందనేది. ఒకవేళ మీకు కూడా ఇలాంటి బోర్డులు మీ ఇంట్లో ఉన్నట్లయితే ఇప్పుడే ముందుగానే మీరు అందులో డైరెక్ట్గా కాపర్ వైరు, కాపర్ వైర్లో కూడా వన్ పాయింట్ ఫైవ్ నుంచి వెళ్ళి minimum two point five four square వాడినా కానీ ఏం ప్రాబ్లం లేదు. వన్ పాయింట్ ఫైవ్ కంటే ఇంకా four two point five, two point zero, four point zero వరకు వాడితే మనకు ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. చూడొచ్చు, ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే మొత్తం లోపల కాలిపోయింది జరి కాలిపోవడం జరిగింది. మెయిన్ దగ్గరే ఉంది అయినా కాలిపోయింది. అంటే ఇది దగ్గరుండుట్లా ఇన్ని రోజులకు వీళ్ళకు నడిచింది. ఒకవేళ మెయిన్కు దూరంగా ఉన్నట్లయితే ఇన్ని రోజులు కూడా వీళ్ళకు నడకపోవచ్చు. అయితే ఆ వైర్ను మనం వచ్చే రెడ్ కలర్ వైర్ను కట్ చేసి మళ్ళీ స్విచ్కు కనెక్షన్ ఇవ్వడం జరిగింది. అక్కడ మీకు చూపెట్టలేదు, ఎందుకంటే వీడియో తీయడానికి నా దగ్గర ఎవరు లేరు కాబట్టి డైరెక్ట్ కట్ చేసి మీకు చూపెట్టాను.
సేమ్ యాజ్ it ఈస్గా ఏం లేదు, రెడ్ కలర్ వైరు స్విచ్కు ఫిట్ చేశాను. లెఫ్ట్ సైడ్లో న్యూట్రల్ ఉంటుంది, న్యూట్రల్ ఫిట్ చేశాను. ఒకసారి మీరు మన ఛానల్లో వీడియోను చెక్ చేయండి. ఖచ్చితంగా పవర్ ప్లగ్లో ఎలా కనెక్షన్ ఇవ్వాలి, ఏం వైర్లు వాడాలి అనేది మన ఛానల్లో ఉంది. పవర్ ప్లగ్ ఎక్కడెక్కడ వాడాలి, అసలు ఏంటి అనేది దాని గురించి టోటల్ డీటెయిల్స్ ఉన్నాయి. అది చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఫిట్ చేసాము, మెయిన్ ఆన్ చేశాను చూడండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పవర్ ప్లగ్లో మనం పెట్టేసాము, మెయిన్లో కూడా పవర్ వచ్చేసింది. మోటార్ వైర్ పెట్టేశాను. మోటార్కు చిన్న ప్లగే వాడుతున్నారని మీకు డౌట్ రావచ్చు. వీళ్ళ దగ్గర ఇదే ఉందట, వాళ్ళు అదే వాడుతున్నారు, వాళ్ళకు ఏం ప్రాబ్లం లేదన్న వల్ల మనం అదే ఫిట్ చేయడం జరిగింది. చూడొచ్చు, కరెంట్ అనేది స్టార్టర్ బాక్స్లో కట్ చేసింది, మోటార్ కూడా రన్ అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.